దేశంలో ఎప్పుడు ఎక్కడ జరగనట్టుగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ హయాంలోనే రెండు రూపాయల కిలో బియ్యం అనేది నాడు కాంగ్రెస్ హయాంలో మొదలుపెట్టే కార్యక్రమం జరిగింది. ఆ తదనంతరం ప్రభుత్వం మారితే ఎన్టీ రామారావు గారు వారు ముఖ్యమంత్రి ఉండి దాన్ని కొనసాగిస్తూ ఆ కార్యక్రమాన్ని గొప్పగా తీర్చిండ్రు ఎన్టీ రామారావు గారు. మరి ఆ తర్వాత ఆ సన్న బియ్యం ఆ రోజు ఇచ్చే బియ్యం, అప్పుడు దొడ్డు బియ్యం ఇచ్చేది, కోర్స్ గ్రెయిన్ ఇచ్చేది. ఆ రోజు పేదరికంలో ఉంటిమి, ఆ బియ్యం అవే తింటా ఉంటుంటిమి. ఈరోజు జీవన ప్రమాణాలు పెరిగినాయి, మన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరిగింది. పిల్లలు దొడ్డు బియ్యం తింటలేరు, ఇంట్లో కుటుంబాలు మనం వండితే భర్త తింటలేడు, భార్య తింటలేరు, ఎవరు తింటలేరు, ఇవి కుదరదని చెప్పి ఇవన్నీ బయట అమ్ముకుంటారు. ఎన్ని పైసలకు వస్తా అని అమ్ముకుంటారు. నలభై రూపాయలకు ప్రభుత్వం కొంటే పదివేల కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి ఈ గొప్ప కార్యక్రమం చేస్తూ నలభై రూపాయల కిలో బియ్యం ఇచ్చే కార్యక్రమం, ఒక్కొక్కరికి ఆరు కిలోలు ఇస్తూ ఓ ఇంట్లో నలుగురు ఉంటే ఇరవై నాలుగు, ఐదుగురు ఉంటే ముప్పై కిలోలు ఇచ్చే కార్యక్రమం చేస్తుంటే మరి ప్రభుత్వం అంతా ఖర్చు పెడుతుంటే ఆ బియ్యం దేనికి పనికి రాకుండా నలభై రూపాయల బియ్యాన్ని ఐదు రూపాయలకి, ఎనిమిది రూపాయలకి, పది రూపాయలకి అమ్ముతారు. పోల్ట్రీ అనుకో, బీర్ ఫ్యాక్టరీ అనుకో, అంటే మనం వాడతలేము ఏం చేయాలని చెప్పి, లేకపోతే రైస్ మిల్లకు అమ్మితే వాళ్ళు మళ్ళీ రీసైక్లింగ్ చేసి మళ్ళీ మనకే అమ్ముతుర్రు అవి. అంటే ప్రభుత్వం సొమ్ము అంటే ఎవరిది? మన సొమ్మే. మన సొమ్ము దుర్వినియోగం అవుతుంది, మనకు పనికి వస్తలేదు. మళ్ళా మీరు ఆ పది వచ్చిన పది రూపాయలకు మళ్ళీ నలభై రూపాయలు పెట్టి సన్న బియ్యం కొనాలి, యాభై రూపాయలు పెట్టి కొనాలి సన్న బియ్యం. సో ఆ విధంగా ఒక్కొక్క కుటుంబానికి మళ్ళా పన్నెండు నుంచి పదిహేను వందల రూపాయలు నెల నెల ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఉండే. ఉదికు ప్రభుత్వం నష్టపోతుంది, ఉదికు మీరు నష్టపోతుండ్రు. సో ఈరోజు దీని మీద సివిల్ సప్లై శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి చాలా ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు దీని మీద నిర్ణయం తీసుకొని మరి ఈరోజు ఈ రాష్ట్రంలో సన్న బియ్యమే మనం ఇయ్యాలే, ఇది కుదరదు, ఈ దళారీ వ్యవస్థ పోవాలి, రైస్ మిల్లర్ కానీ ఫ్యాక్టరీస్ కానీ బీర్ ఫ్యాక్టరీలు కానీ వీనికి వానికి అమ్మే కార్యక్రమం ఉండొద్దు, సన్న బియ్యం తినాలి, సమానత్వం ఉండాలి, ధనికుడు ఏం తింటుండో పేదోడు మధ్యతరగతోడు కూడా అదే తినాలనే ఆలోచన ఈరోజు ఈ ప్రభుత్వం చేసింది అని చెప్పడం నిజంగా గొప్ప కార్యక్రమం. నాడు రెండు రూపాయల కిలో బియ్యం ఆ రోజు ప్రారంభించిన గొప్ప నాయకులు ఎట్లనో ఆ రోజు కూడా చరిత్రనే, దేశంలో చరిత్ర ఈ రాష్ట్రం నుంచే మొదలైంది. ఈరోజు మళ్ళా దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రం ఇచ్చే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలైందంటే ఇది చిన్న విషయం కాదు. ఇది మన నాయకత్వం, మన నాయకులు ఉన్న నాయకులకు ఉన్నటువంటి ధైర్యాలు, సాహసాలు అని చెప్పక తప్పదు. సో ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినప్పటికీ గత పదేళ్ళల్లో అప్పులు చేసి కూలిపోయే ప్రాజెక్టులు కట్టి ప్రజలకు మేలు చేయాలి, పేదోనికి ఇండ్లు ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి. రేషన్ కార్డు రాలే కదా మనకు, ఇండ్లు రాలే.
ఏది రాలే. మరి ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసినప్పటికీ ఉన్న పరిస్థితుల్లో సంసారాన్ని మనం ఎట్లా, మీరు మహిళలు ఎట్లా చక్కదిద్దుకుంటారో ఈరోజు ముఖ్యమంత్రి గారు అట్లనే ఈ రాష్ట్ర ఖజానాల డబ్బు లేక అప్పులు ఉన్నప్పటికీ కూడా మళ్ళా దీన్ని సరి చేస్తూ భట్టి విక్రమార్క గారు వీరంతా కూర్చొని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనతోటి మీకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టుకోవడం జరిగింది. మొన్న ఉగాది రోజు మొదలు పెట్టుకోవడం జరిగింది. అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి, అవన్నీ చెప్పి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నాం. ఈ సన్న బియ్యం కార్యక్రమం మాత్రం చెప్పలేదు. చెప్పినామా? ఇది చెప్పకుండా చేసే కార్యక్రమం ఉన్నదంటే చెప్పకుండా సన్నబియ్యం మేనిఫెస్టో లేదు కదా, మేనిఫెస్టోలో పెట్టలే, ఓట్లప్పుడు సన్నబియ్యం ఇస్తామని చెప్పలే. అయినా కూడా ఈరోజు సన్నబియ్యం ఉండాల్సిందే. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి అర్థమైంది, ఈ దొడ్డు బియ్యం తింటలేరు ప్రజలు, వాళ్ళకు మంచిగా మేలు చేయాలి, సన్న బియ్యం మంచి ఆహారం తినాలి, వాళ్ళు చల్లంగా ఉండాలి అనే ఆలోచన చేసి ఈరోజు మరి మీరు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం గొప్పగా మరి ఈరోజు చేస్తున్నారంటే నిజంగా ఇది చాలా గొప్ప విషయం. అంటే ఇంతకుముందు అయ్యే పదివేల కోట్లు వ్యర్థమైపోతున్నాయి, ప్రజాస్వామ్య దుర్వినియోగం అవుతుంది. ఆ దానికి అదనంగా ఇంకా రెండు మూడు వేల కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు మనకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అంతకుముందు నలభై రూపాయలకు మనకు దొడ్డు బియ్యం వచ్చేది, అంతే కదా? అడుగు సివిల్ సప్లైస్ ఆఫీసర్ గారు అడుగుతున్నారు, వనజ గారు, ఎంత ఎంత నలభై రూపాయలు కదా, నలభై రూపాయలు. ఈరోజు సన్న బియ్యం ఇంకా పది రూపాయలు అదనంగా నలభై తొమ్మిది రూపాయల చిల్లర, నలభై తొమ్మిది పదకొండు పైసలు పెట్టి ఇంకా తొమ్మిది వేలు అదనంగా పెట్టి, అంటే ఏమవుతుంది, ఇంకా రెండు మూడు వేల కోట్లు అదనంగా పెట్టే కార్యక్రమం ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పైసలు ఉన్నాయా లేవా తర్వాత సంగతి, ప్రజలకైతే మేలు చేయాలి, వాళ్ళకి మంచి ఆహారం ఇవ్వాలి, మా మహిళలు మా అక్కచెల్లెలు ఇబ్బంది పడొద్దు అనే ఆలోచనతోటి ఈరోజు చాలా గొప్ప కార్యక్రమం. నేను అనుకుంటా ఈ మధ్య కాలంలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం అనేక కార్యక్రమాలు ఇంతకుముందు మా వెంకటేష్ చెప్పినట్టు మహిళలకే చేసిండ్రు. ఉచిత బస్సు మీకే ఇచ్చిండ్రు, గ్యాస్ సిలిండర్ మీకే, మరి అట్లనే గృహజ్యోతి మీకే, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేది మీ పేర్ల మీదనే, అన్నీ మహిళలకు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది ఈరోజు. మరి అట్లాంటి గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఈరోజు అవన్నీ ఏమో చెప్పి చేస్తున్నాం, ఇది చెప్పకుండా హామీ లేదు, మాట ఇయ్యలే ఎలక్షన్ల ముందు. ఈరోజు ఈ గొప్ప కార్య అవన్నిటికంటే కూడా ఈరోజు ప్రజలు హర్షిస్తున్నారు. మేము తిరుగుతుంటే అడుగుతుంటే మా జనాలలోకి పోయినప్పుడు మహిళలను అడుగుతున్నప్పుడు ఇది మంచి కార్యక్రమం సార్ అని చెప్తున్నారు, చాలా గొప్ప కార్యక్రమం అని చెప్తున్నారు. ఇది చాలా సంతోషం. దీనికి మీరందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాలి చప్పట్ల ద్వారా అని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. సో చాలా గొప్ప కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో సన్నబియ్యంతో, ఈ సన్నబియ్యం ఈ మధ్యనే మీరు చూసి ఉండాలి, ఒక మూడు నాలుగు నెలల క్రితం ఇదే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదేండ్ల నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్ళు, గురుకులాలల్లా ఒక్క రూపాయి కూడా ఛార్జీలు పెంచలే, మెస్ ఛార్జీలు పెంచలే. నలభై పర్సెంట్ నలభై శాతం మెస్ ఛార్జీలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెంచారు. ఎవ్వరు అడగలే. అది కూడా ఈ సన్న బియ్యం ఎట్లనో హామీ ఇచ్చింది కాదు, చెప్పి చేస్తామన్నది కాదు, చెప్పకుండానే మెస్ ఛార్జీలు కూడా నలభై పర్సెంట్ పెంచి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్ళకు పోతే అది ఎంత మంచిగా సంతోషంగా ఉందంటే, నాకు ఆ మధ్య పోయినప్పుడు నాకు అనిపించింది, అబ్బాయి దీనికంటే మించింది లేదురా అనుకున్నా. అది మీ- దేనికి అన్నిటికంటే అది మించింది అనుకుంటే.